కుప్పం పట్టణ చరిత్రలో ఎప్పుడు లేని విధంగా ఎప్పుడు లేని విధంగా పట్టణ పరిధి పాతపేటలోని కట్ట కింద ఎగ్జిబిషన్ను ప్రారంభించారు ఈ ఎగ్జిబిషన్ అందు పలు రకాల తినుబండారాలతో పాటు ప్రజల ఆహ్లాదం కొరకు పలు రకాల అరుదైన జంతువులు పక్షులను వీక్షించే ఏర్పాటు చేశారు అలాగే చిన్నారుల ఆహ్లాదం కొరకు జాయింట్ వీల్ డ్రాగన్ ట్రైన్ గేమ్ లాంటి పలు రకాలైన సైతం ఏర్పాటు చేశారు అతి కొద్ది కాలం మాత్రమే ఈ ఎగ్జిబిషన్ కుప్పం పట్టణంలో కొనసాగుతుందని స్థానిక ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని నిర్వాహకులు కోరారు ఈవినింగ్ ఫోర్ థర్టీ పిఎం టు టెన్ పిఎం వరకు ఇక్కడ సెల్ఫీ తీసుకోవడానికి త్రీ డి మరియు చాలా వెరైటీస్ ఆఫ్ బర్డ్స్ అయితే ఉన్నాయి బోర్డ్స్ అంటే ఒకటి రెండు ఇక్కడ చాలా వెరైటీస్ ఆఫ్ పిజన్స్ ప్యారెట్స్ మళ్ళీ ఎలుకలు అండ్ రిసార్ట్ కూడా ఉన్నాయి అంతే కాదు మామ ఇక్కడ లేడీస్ కి పిల్లలకి షాపింగ్ చేసుకోవడానికి ఇక్కడ చాలా స్టాల్స్ అయితే ఉన్నాయి స్టాల్స్ అంటే ఒకటి రెండు కాదు మామ ఇక్కడ ఆయుర్వేదిక్ ఐటమ్స్ కేరళ హల్వా టెంపర్ గ్లాస్ రాజస్థానీ పిక్కల్స్ అలా చాలా ఉన్నాయి జన్స్ విషయానికి వస్తే బలూన్ షూటింగ్ రింగ్స్ వేయడము బాల్ లో గ్లాసెస్ ను కొట్టడం ఇలా చాలానే ఉన్నాయి నేను కూడా ఒక ప్రైజ్ అయితే గెలిచాను అందులో ఇక్కడ ఆడి అలసిపోతే అక్కడే ఫుడ్ కోర్ట్ కూడా ఉంది అక్కడ డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ ఫుడ్ లైక్ ఢిల్లీ మసాలా పాపాడు బాంబే స్పెషల్ చాట్స్ గోపి మంచూరియన్ ఇంకా పాబాజీ ఐస్ క్రీమ్ ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయి చాలా చోట్ల కిడ్స్ కి తక్కువ గేమ్స్ ఉంటాయి బట్ ఇక్కడైతే చాలా వెరైటీ ఆఫ్ గేమ్స్ ఉన్నాయి కిడ్స్ కి సపరేట్ గా ఒక ప్లేస్ ఉంది అంతేకాదు ఇంకా చాలా ఉన్నాయి లైక్ అమ్యూస్మెంట్ రైస్ లో ట్రైన్ రైడ్ బ్రేక్ డాన్స్ జైన్ ఫీల్ అండ్ సిప్ రైట్స్ అయితే ఉన్నాయి నేనైతే నా లాస్ట్ వీకెండ్ చాలా బాగా ఎంజాయ్ చేశాను మీరు కూడా మీ ఫ్యామిలీ అండ్ పిల్లలతో వెళ్ళి ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నా ఈ ఎగ్జిబిషన్ అయితే ఇంకా కొన్ని రోజులు మాత్రమే ఉంటది ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేసేయండి అలాగే మన నమస్తే పని ఫాలో చేయకపోతే చేసేయండి ఏమైనా ఎంక్వైరీస్ ఉంటే లో ఉన్న నెంబర్ని అయితే కాంటాక్ట్ అవ్వండి